శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం దేవుని మొక్కులు చెల్లించకుండా మర్చిపోతే ఏం జరుగుతుంది అనే విషయాల గురించి మనం తెలుసుకుందాము. చాలామంది మొక్కులు మొక్కుతూ ఉంటారు, కానీ అవి ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటారు. దానివల్ల చాలా అనర్థాలు వస్తూ ఉంటాయి. మనకు ఏదైనా కష్టం రాగానే వెంటనే దేవుడిని మొక్కుకుంటాము. ఒక్కొక్కరు ఒక విధమైన కోరిక తీర్చమని దేవుళ్ళను ప్రార్థిస్తూ ఉంటారు. కొంతమంది కొబ్బరికాయలు కొడతామని, అన్నదానాలు చేస్తామని, దేవాలయాలకు వస్తామని, హుండీలో డబ్బులు వేస్తామని, మరికొందరు మేకలను కోస్తామని, అలాగే గుండు చేయించుకుంటామని ఇలా దేవుడిని మొక్కుకుంటారు. ఆ కష్టం తీరిన వెంటనే కొంతమంది తమ మొక్కులను మర్చిపోతారు. దేవుని మొక్కులు చెల్లించకుండా మర్చిపోతే ఏమైనా జరుగుతుందా అని చాలామంది భయపడిపోతారు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం నుంచి వెంటనే బయటపడాలంటే దేవుడిని ఎలా వేడుకోవాలి? దేవుని మొక్కులై మర్చిపోతే ఏదైనా జరుగుతుందా? ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మన కష్టాలను తీర్చమని ఆ దేవుడికి మొక్కుకొని ఆ సమస్య నెరవేరిన తర్వాత తీర్చకపోతే అసత్య దోషం ఏర్పడుతుంది. పరమశక్తి స్వరూపమైన దేవుని విషయంలో మనం ఒక మాట ఇచ్చి నిలబెట్టుకోలేకపోతే మనం మాట తప్పిన వాళ్ళం అవుతాము. దీనివల్ల అసత్య దోషం చుట్టుకుంటుంది. దేవుని మొక్కులను తీర్చకపోతే దేవుడు మనల్ని శిక్షిస్తాడా అని చాలామంది భయపడిపోతారు. అయితే అంతటి మహిమలు కలిగిన దేవుడు మనల్ని శిక్షించడు. కానీ మన కర్మ ఫలితం ద్వారా మనం మాట ఇచ్చి నిలబెట్టుకోకపోతే మనం మరణించిన తర్వాత దేవుని దగ్గరకు చేరుకోలేము. ఒక్కొక్కరు ఒక్కో విధంగా దేవుడిని మొక్కుకుంటారు. అయితే ఏదైనా కష్టం వచ్చినప్పుడు అన్నదానం చేస్తామని మొక్కుకుంటే మీ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కిపోతాయి. అన్ని దానాల కంటే అన్నదానం అత్యంత పుణ్యకరమైనది. ఇది అన్ని మొక్కుల కంటే చాలా శ్రేష్టమైనది. అన్నదానం చేయలేని వారు పేదలకు వస్త్రాలను దానం చేసినా మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. ఇక తిరుమలలో వేలాది భక్తులు శ్రీవారికి తలనీలాలను సమర్పిస్తారు. ఏదైనా కోరిక కోరుకొని అది నెరవేరితే తిరుమలకు వచ్చి గుండు కొట్టించుకుంటామని భక్తులు శ్రీవారిని మొక్కుకుంటారు. తిరుమలలో తలనీలాలను సమర్పిస్తారు. ఇంకొందరైతే ఎలాంటి కోరిక కోరుకుంటున్నారే వెంకటేశ్వర స్వామికి తలనీలాలను ఇచ్చేస్తారు. అయితే చాలామంది మహిళలు కూడా తిరుమలలో గుండు చేయించుకుంటారు. కానీ మన శాస్త్రాల ప్రకారం ఆడవారు మాత్రం గుండు చేయించుకోకూడదట. ఎందుకంటే మన హిందూ మతంలో భర్త జీవించి ఉండగా భార్య గుండు చేయించుకోకూడదట. ఇది మన సాంప్రదాయాన్ని విరుద్ధమని గరికపాటి నరసింహారావు గారు పలు సందర్భాల్లో వివరించారు. తిరుమలకు వెళ్ళిన స్త్రీలు 3 కత్తెర్ల వెంట్రుకలు ఇస్తే సరిపోతుందని, గుండు చేయించుకోవాల్సిన అవసరం లేదని వెల్లడించారు.
మగవారు గుండు చేయించుకుంటే అందులో సగం పుణ్యం తన భార్యకు వర్తిస్తుందట. ఏది ఏమైనా సరే మీరు మనస్ఫూర్తిగా ఏది అనుకుంటే అది చేసేయండి. అలాగే ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు గుడి చుట్టూ దేవునికి ప్రదక్షిణాలు చేస్తాము. అయితే మీ మనసులోని కోరికలన్నీ వెంటనే నెరవేరాలంటే దేవుని గుడిలో 108 ప్రదక్షిణాలు చేయండి. దేవునికి 108 ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు తులసి మొక్కను ప్రతిరోజు పూజించండి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు తులసి మొక్కను పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. దేవాలయంలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా ఆపద వచ్చినప్పుడు ఏదైనా దేవాలయానికి దేవుని పూజ కోసం ఉపయోగపడే దీపారాధన సామాగ్రిని దానం చేస్తామని మొక్కుకోండి. ఎంత పవిత్రమైన దేవుని గుడిలో మనం దానం చేసిన పూజా సామాగ్రిని దేవుని పూజలో ఉపయోగిస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి. అదేవిధంగా మీ కోరికలు నెరవేరిన తరువాత ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తామని ఆ దేవునికి మాట ఇవ్వండి. మీ కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. మనం అనుకున్న మొక్కులు మర్చిపోతే ఏదో ఒక సందర్భంలో ఆ దేవుడు ఖచ్చితంగా గుర్తు చేస్తాడు. అప్పుడు కూడా మీరు మొక్కులను చెల్లించకపోతే మీ కర్మ అనుభవించక తప్పదు. కానీ ఇందులో దేవుడికి ఎలాంటి సంబంధం ఉండదు. కానీ దేవుని మొక్కులను గుర్తుంచుకొని మొక్కులను దేవునికి చెల్లిస్తే మీ కుటుంబానికి ఎన్నో శుభప్రయోజనాలు కలుగుతాయి. ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఎవరైతే ఎక్కువగా దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లల్లోకి దేవతలు అడుగు పెడతారు. కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా దేవతలందరూ మీ ఇంటిని రక్షిస్తారు. కాబట్టి వీలైనంత ఎక్కువగా దేవుడిని పూజించండి. విశేషంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. దేవుని గుడిలో కొబ్బరికాయను కొడితే దైవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి ఏదైనా ఆపద వచ్చినప్పుడు దేవునికి 108 కొబ్బరికాయలు కొడతామని మొక్కుకోండి. మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇక గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి కష్టాలతో బాధపడేవారు కోరిన కోరికలన్నీ నెరవేరాలన్నా గోమాతకు ఆహారాన్ని తినిపించండి. ఎన్ని సమస్యలున్నా వెంటనే తొలగిపోతాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కనకధార స్తోత్రాన్ని చాలా శక్తి ఉంటుంది. కాబట్టి వివాహమైన ఆడవారు ప్రతి శుక్రవారం తప్పనిసరిగా కనకధార స్తోత్రాన్ని చదవండి. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక చాలామంది ఇంటి ముందుకు తరచూ పావురాలు వస్తూ ఉంటాయి. మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. పావురాన్ని లక్ష్మీదేవి భక్తుడిగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటికి పావురాలు వస్తే వాటికి ఆహారంగా బియ్యం గింజలను వెయ్యండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే మీ ఇంటి ముందు కాకులు వస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకు ప్రతిరోజు ఆహారం పెడితే మీ కుటుంబానికి తరతరాలు తరగని ఐశ్వర్యం చేకూరుతుంది. అలాగే ధర్మశాస్త్రాల ప్రకారం దేవుని మొక్కులను తీర్చకపోతే ఆర్థిక సమస్యలు పెరుగుతాయని, అలాగే మరికొంతమంది ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. మొక్కుబడి చెల్లించకపోతే కుటుంబంలో అశాంతి నెలకొంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు వస్తూనే ఉంటాయి. మనకు ఏ కష్టం వచ్చినా ఆ దేవుడు అండగా ఉన్నాడని నమ్మండి. వీలైనంత ఎక్కువగా దేవాలయాలకు వెళ్ళండి. దేవుని పూజించడం మాత్రం మరవకండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియోలోని అంశాలు మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేసి కామెంట్ చేసి వెళ్ళండి. కొత్తగా నా ఛానల్స్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను పెడుతూనే ఉంటాను. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Thank you so much for this watching this video. Thank you, thank you.